Trump effect, iPhone ధరల పెరుగుదల. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మొదలుపెట్టిన వాణిజ్య యుద్ధం దెబ్బకు యాపిల్ సంస్థ విలవిలలాడుతుంది. ఐఫిల్ ఐఫోన్ ధరలు గణనీయంగా పెరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మోడల్ను బట్టి వీటి ధరలు ముప్పై నుంచి నలభై శాతం వరకు పెరగవచ్చని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. ఐఫోన్లు చైనాలో తయారవుతాయి. దీంతో ట్రంప్ ప్రకటించిన టారిఫ్లు వీటిపై పడుతున్నాయి. ఈ నేపథ్యంలో సంస్థ వీటను వీటిని భరించడము లేక వినియోగదారులపై మోపడం అనేది యాపిల్ సంస్థ నిర్ణయించాల్సి ఉంది. చాలామందికి అందుబాటులో ఉండే ఐఫోన్ సిక్స్టీన్ మోడల్ మోడల్ ధర ఏడు వందల తొంభై తొమ్మిది డాలర్లు ఉండగా, యాపిల్ కనుక పన్నుల భారం వినియోగ వినియోగదారులపైకి బదలాయిస్తే పదకొండు వందల నలభై రెండు డాలర్లకు చేరవచ్చని ఒక అంచనా వేస్తున్నారు. ఇక premium model iPhone sixteen pro max ఇరవై మూడు ఇరవై మూడు వందల డాలర్లకు చేరవచ్చు అనేసి అధికారులు చెప్తున్నారు. గతంలో యాపిల్ అదనపు పన్నులు తప్పించుకునేందుకు ప్రత్యేక మినహాయింపులు పొందింది. కానీ ఈసారి అవేమీ లభించ లభించేలా లేవు. అలాగే అమెరికా వ్యాపార సంస్థలు చైనా నుంచి తమ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీలను తరలించేలా ఒత్తిడి పెంచేందుకు ట్రంప్ అదనపు పన్నులు విధించారు. ఇప్పటికే ఐఫోన్ విక్రయ విక్రయాల ప్రధాన మార్కెట్లలో అనుకున్న స్థాయిలో లేవు. అంటే ఐఫోన్ విక్రయించాలనుకున్న స్థా ఆ స్థాయిలో సేల్స్ పడిపోయి ఆ స్థాయిలో సేల్స్ లేకపోవడం యాపిల్కు ఒక ఎదురుదెబ్బగా ఉంది. దానికి తోడు సుంకాలు కూడా ఈ కంపెనీ సుంకాల ప్రభావం కూడా ఈ ఈ కంపెనీపై పడే అవకాశం ఉంది. దీనికి తోడు తాజాగా పన్నుల కారణం కూడా ధరలు పెరిగితే వాటిపై మరింత ప్రతికూల ప్రభావం చూడవచ్చు. దీంతో కస్టమర్లు ఇతర ఆప్షన్లపై దృష్టి పెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా యాపిల్ ప్రధాన పోటీదారు శాంసంగ్ లబ్ధి పొందే అవకాశం ఉంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పన్ను ట్రంప్ నిన్న సుంకాల డంకా మోగించిన సంగతి తెలిసిందే. అమెరికాకు దిగుమతి అయ్యే ప్రతి వస్తువు పైన కనిష్టంగా పది శాతం నుంచి గరిష్టంగా నలభై తొమ్మిది శాతం వరకు సుంకాలు విధించారు. అయితే మన దేశంపై ఇరవై ఆరు శాతంతో విరుచుకుపడ్డారు. చైనాపై ముప్పై నాలుగు శాతం బాధేశారు. ఐరోపా దేశాలపై ఇరవై శాతం విధించారు. నిన్న విధించిన అమెరికా సుంకాలు శత్రు మిత్రదేశం శత్రుదేశం అనే తేడా లేకుండా పది శాతం నుంచి నలభై తొమ్మిది శాతం వరకు ప్రపంచంలోని ఒక్క నాలుగు దేశాలు తప్ప అన్ని దేశాలపైన ఇది ట్రంప్ సుంకాల మోత మోగించారు. దీని ప్రభావం ముఖ్యంగా ఇప్పుడు ఐ ఐఫోన్లపై యాపిల్ యాపిల్ సంస్థపై పడుతుంది. ఎందుకంటే యాపిల్ సంస్థ ఐఫోన్లను చైనాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది, తద్వారా విదేశాల్లోకి ఎక్స్పోర్ట్ చేసుకుంటూ వస్తుంది. ఇది అదే అమెరికా చైనాపై ముప్పై నాలుగు శాతం సుంకాలు విధించింది. సో దీంతో దీని దీని దీనిపై అమెరికాలో ఇప్పుడు యాపిల్ రేట్లు భారీగా పెరిగే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది.